అమ్మ లేదు లేదు చెల్లి ఉంది ఏం కావాలి అనవసరంగా కెలికి వదిలేసావు ఆ కాలేజ్ అమ్మాయి కాంటాక్ట్లో ఉందా ఓయ్ అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతోందయ్యా పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది వెళ్ళి దాంతో చెప్పు వచ్చే వారం కూడా కళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతున్నా మంత్లీ మామూలే ఐదు లక్షలు వస్తాయని లాల్చీ పైజమా నువ్వు కొన్ని చేయి చేయకపో నేను కొనుక్కుంటా అరే కళ్ళల్లోనే ఉందయ్యా కళ్ళల్లోనా లేక ఆ దొంగదవ పట్టుబడగానే అడుగు వాడు దొంగతవ అయితే నువ్వు నువ్వు అందరం అంతే అమ్మ లేదు నన్న లేడు వచ్చే డబ్బుతో తప్పించుకెళ్ళడానికి జలంతర్గా అవి కావాలన్నా మైకేల్ జాక్సన్ అయ్యామ స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనర్ని యోగదాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్తో ఆడుకుంటేనే మేమ్స్ ఇప్పుడే ఫ్లైట్ పోవాలి రోడ్డున షూట్ చేశాను మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు వస్తున్నారు ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తుంది సార్ ఒక క్రిమినల్ గురించి నేను మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులతో దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తాడు అలాగే కూడా జోకర్లా నమస్కారం మీరు పెట్టే మీమ్స్ చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బుని బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపల దొంగల ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తుంది దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగల అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జైహంత్ ఇక్కడ జరిగేదంతా వాడికలా తెలుస్తోంది ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలు అన్నింటినీ కట్ చేయండి ప్రస్తుతం మీడియా అంటే ఎవరు ఉండకూడదు అందరినీ పంపించేయండి కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జాగ్రత్త ఓకే డాక్టర్ కమాండో చీఫ్ లైన్ ఉన్నారు సార్ బ్యాంకులో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకడు తెల్ల చొక్కా ఆరుగురేమో నలుపు ఒకడు ఆకుపచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల చొక్కా ఒకడు చాలా డైరింగ్ పిచ్చోడి చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంత మంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్ సెవెన్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ అయిన చుట్టూ ఏమో చూడండి ఏం దొరకలేదు ఎక్కడెందుకు ఎన్ని సిలిండర్లు పెట్టారు సార్ కోస్ట్ ఏరియా క్లియర్ సార్ హెలికాప్టర్ ఏది ఇంతవరకు బుక్ అవ్వలేదు బ్యాంక్ బ్లూ ప్రింట్ రెడీ సార్ సగం బ్యాంక్ ఉండదు సార్ వైట్ షర్ట్ వీడి మాత్రమే సార్ కానీ మాస్క్ ఫోటోతో మన క్రైమ్ రికార్డ్స్ డీటెయిల్స్ దొరుకుతాయో చూడండి బ్యాంక్ సెక్యూరిటీ దాటి లోపలికి ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది లోపల మూడో టీం ఉంది ఇండియా మాత్రం గమనించడం మొదలు పెట్టారు కానీ కమిషనర్ ఫాస్ట్ గా ఉన్నారు అదే కదా మనకు కావాల్సింది మొదలు బ్యాంక్ సరౌండింగ్స్ మొత్తం చెక్ చేసాం సార్ సొరంగ మార్గాలు ఏవీ లేవు బిల్డింగ్ ని చుట్టుముట్టేశాం ఎస్కేప్ అవడానికి దారి లేదు లోపల హాస్టెస్ లేకపోతే బ్రేక్ చేసి లోపలికి వెళ్ళిపోవచ్చు జామర్లను దాటి ఎలా బ్లాస్ట్ అయింది అది నా సర్ టెలిఫోన్ పడిటి వైపే వెళ్ళింది సర్ కటౌడ్రం కటౌడ్రం జూ బ్యాంక్ ఆపరేషన్ హలో అధ్యక్షనా ఎవర కాస్టేషన్ అవరడండి ను वेटనేరా డిలే బైక్ తీసుదరా బ్యాంక్ గ్లోబల్ కి బాంబ్ ఎలా వస్తుంది ఎవరు తీసుకొచ్చారు చెప్పకపోతే ఒక్కొక్కరిగా షూట్ చేస్తాను మీ వేదొట్టు నాకు ఏం తెలుసు నిజంగా నాకు తెలిసి గంటల సేపు నుంచి నీళ్ళు కూడా ఇవి కూడా టార్చర్ పెడుతున్నారు మీరు మనసులేనా చూసాడు సార్ చెప్పరా ఒక ఆవిడ దిగి నల్ల రంగు కార్లో వెళ్ళింది సార్ డెబ్బై మూడు డెబ్బై రెండు నంబర్ సార్ పరిగెత్తులు మొదలెట్టారు దొరుకుతారు ఆ అమ్మాయిని పట్టుకుని లాక్ రమ్మని అన్ని స్టేషన్ మెసేజ్ పంపడే సార్ మన ప్లేస్ కు వెళ్ళాం రమణి బయటికి రా మమ్మల్ని మోసం చేసి మీరు డబ్బుతో తప్పించుకోలేరు నువ్వు చెప్పినప్పుడు నమ్మలేదన్నా పిట్ట పిట్టపట్లాడిపోతున్నాయి uh the repo in the peta మహేష్ యాబ్యాంక్ దగ్గరికి వెళ్ళు పని అయిపోయింది రాధా ఇచ్చిన ఎవిడెన్స్ పెట్టేశాను నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నాను వెంటనే సీఎంఆర్ కార్ పార్కింగ్కి వెళితే ఐదు రెడ్ బాడీస్ బ్యాంక్ దోచుకోవడానికి ప్లాన్ చేసిన ఎవరో కూడా తెలుసుకోవచ్చు వచ్చిన వెంటనే నువ్వు ఎదురుగా ఉన్న బుక్స్ అండ్ బెజ్ బిల్డింగ్ ఫోన్ చేసి నన్ను పిలిచి పోలీసులు లోపలికి వస్తే పబ్లిక్ ని చంపేస్తానని బెదిరించు నువ్వు దొరికిపోతావనే తో వాడిని చంపాలనుకున్నావు చెప్పరా నేను తోచుకోవడానికి ట్రై చేసింది నిజమే కానీ ఉంది నా టీం కాదు ఈ ప్లాన్ మొత్తం యో బ్యాంక్ ఏపీ హెడ్ శామ్ది నేను శామ్ స్కూల్లో క్లాస్మేట్స్ నువ్వెవరితోనైనా ప్లాన్ చేసుకో నాకు ట్వంటీ పర్సెంట్ వంద కోట్లు వైజాగ్ మెయిన్ బ్రాంచ్లో ఐదు వందల కోట్లు కొట్టడానికి ప్లాన్ చెప్పగానే దాన్ని క్లీన్గా చేసే వాళ్ళని వెతకడం మొదలుపెట్టి డాక్ డెవిల్ని వాడి టీంని కనిపెట్టాను ఒకడున్నాడు